శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 12. పాదుకల పిలుపు. ఒకరోజు పెసల సుబ్బరామయ్య స్వామి సన్నిధికి వచ్చి కూర్చోగానే అతన్ని బాధిస్తున్న ఆయాసము వెంటనే తగ్గిపోయింది. అతడు అమితోత్సాహంతో కనబడ్డ వారికల్లా ఆ విషయం చెబుతున్నాడు. ఒకరోజు అతడు ఒక్కడే వచ్చి స్వామి చెంతన కూర్చోగానే స్వామి ఎలా అంటే అలా మాట్లాడుతావేమి అన్నారు. మరొక భక్తునితో, అయ్యా నా గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారే, అది తప్పు కదయ్యా అన్నారు. కొద్ది కాలంలో స్వామి శరీరత్యాగం చేయబోతారని తోచి వారి దివ్యలీలలు త్వరగా లోకానికి తెలిపితే వారిని దర్శించుకునే భాగ్యం అందరికీ కలుగుతుందని నాకు బలంగా తోచింది, అనగా రచయితకు. అందుకని సోదరులు మాకాని వెంకట్రావు, పెసల సుబ్బరామయ్య గారులను స్వామి గురించిన వివరాలు, భక్తుల అనుభవాలు సాధ్యమైనంత త్వరగా సేకరించమని కోరాను. వారిద్దరూ ఆ పనికి వెంటనే ఉపక్రమించారు. అయితే ఆ విషయం తెలిస్తే స్వామి తమ సహజమైన నిరాడంబరం వలన అభ్యంతరం చెబుతారని, కనుక వారితో ఆ మాట చెప్పవద్దని కూడా కోరాను. వారు అలానే చేస్తున్నారు. కానీ స్వామికి తెలియందేమున్నది? తరచూ ఆయన వీళ్ళప్పుడే మూట విప్పి బండ్లకెత్తుతున్నారు, వద్దని చెప్పమ్మా అని తులసవ్వతో అనేవారు. ఇక్కడ అసలు ఈ గ్రంథరచన శ్రీ షిరిడీ సాయిబాబా మరియు శ్రీ వెంకయ్య స్వామి కలిసి ఎలా ప్రేరేపించారో, జరిపించుకున్నారో పూర్వాపరాలతో సహా ప్రస్తావిస్తాను. నేను ఫిబ్రవరి 8, 1963న మొదటిసారిగా షిరిడీ దర్శించినప్పుడు కలిగిన అనుభవం వల్ల ఆత్మవికాసానికి మహాత్ముల దర్శనం ఎంతో అవసరమన్న విశ్వాసం కలిగింది. సజీవులైన మహనీయులను దర్శించి వారి ఆశీస్సులు పొందాలనుకున్నాను. అట్టి భాగ్యం ప్రసాదించమని పూర్ణ దత్తావతారులు సకల సాధు స్వరూపులైన సాయినాథుని ప్రార్థించాను. ఆయన అనుగ్రహం వలన ఎందరో మహనీయుల దర్శన ఆశీస్సులు లభించాయి. వీరిలో ఒకరు శ్రీ వెంకయ్య స్వామి. నేను విద్యానగర్లో పనిచేస్తుండగా 1975లో శివరాత్రి నాడు ఉదయాన్నే పూజ చేసుకున్నాక వెంటనే వీరి దర్శనానికి వెళ్ళాలనిపించింది. శ్రీ వెంకయ్య స్వామి భక్తుడు, నా విద్యార్థి అయిన చిరంజీవి రామకృష్ణారెడ్డి ఆయన గొలగమూడిలో ఉన్నారో లేదో తెలుసుకుని వెళ్ళడం మంచిది అన్నాడు. కానీ నేను ఉదయం 8:30 గంటలకు సాయికి అగరబత్తి సమర్పించి, సాయి మీరు సకల సాధు స్వరూపులు, స్వామి రూపంలో కూడా ఉన్న తమ దర్శనానికి వెళుతున్నాను. వారి సన్నిధి ఆశీర్వచనము విశేషంగా లభించాలి అని ప్రార్థించి బయలుదేరాను. మేము నెల్లూరు చేరి గొలగమూడి బస్సులో ఎక్కగానే స్వామివారి తంబూరా పట్టుకుని కూర్చున్న ఒక సాధువును రామకృష్ణ గుర్తుపట్టి విచారించాడు. ఆ సాధువు, శ్రీ స్వామి 4 రోజుల క్రిందట నెల్లూరులోని దత్తాత్రేయ మఠానికి వచ్చారు. వారక్కడ 10 రోజులు ఉంటామని చెప్పడంతో వారు నిర్వహించే అగ్నిహోత్రానికి భక్తులు కట్టెలు కూడా సిద్ధం చేశారు. కానీ వారి నాటి ఉదయం 8:30 గంటలకు తక్షణమే గొలగమూడి బయలుదేరారు. వారి సేవకులందరూ తలొక వైపు వెళ్లడం వలన వారిని గుర్రబండిలో పంపవలసి వచ్చింది. ఈ పాటికి వారు గొలగమూడి చేరి ఉండాలి అన్నాడు. కొద్దిసేపట్లో మేము వారి సన్నిధికి చేరాము. అప్పుడు స్వామి గ్రామం వెలుపల ఒక ఆరుబయట ప్రదేశంలో ఒక్కరే కూర్చొని ఉన్నారు.
పక్కనే దుని బాగా వెలుగుతున్నది. ఆయన నెమ్మదిగా అస్పష్టంగా తమలో తామే ఏమేమో గొణుక్కుంటున్నారు. అప్పుడప్పుడు ధునిలోని కట్టెలు సవరిస్తున్నారు. తమ చేతులతో గుండు తడుముకుంటున్నారు. కొద్దిసేపు సాలోచనగా చూస్తూ కూర్చుంటున్నారు. వారి సన్నిధి ఎంతో ప్రశాంతంగా ఉన్నది. మధ్య మధ్యలో మాకేసి చూస్తూ ఏమేమో అంటున్నారు. ఇంతలో ఆ పక్కగా ఉన్న కుటీరం నుండి ఎవరో సేవకుడొచ్చి, స్వామి వాళ్ళెవరో కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఏదైనా చెప్పరాదా అన్నాడు. సమాధానంగా స్వామి ఏమో గొణిగారు కానీ మాకు అర్థం కాలేదు. ఆయన ఏమంటున్నారో చెప్పమంటే ఆ సేవకుడు, వాళ్ళేమీ చెప్పించుకోవడానికి రాలేదు, ఆయన కోరేది ఏమీ లేదు, చూద్దామని వచ్చారు కూర్చొని అని స్వామి అన్నారని చెప్పాడు. మేమిరువురుము సుమారు 6 గంటలు స్వామి సన్నిధిలో ప్రశాంతంగా గడిపాము. ఆయన మేము సమర్పించుకున్న కొబ్బరికాయ ధునిలో వేయించారు. మేము తీసుకెళ్లిన బిస్కెట్లు పాలతో కలిపి కొంచెం తాను తిని కొంచెం మాకు ఇప్పించారు. తర్వాత స్వామి ఏమో చెప్పాక వాళ్ళు మమ్మల్ని ఆ కుటీరంలోనికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టారు. స్వామి ప్రసాదం కూడా లభించింది. మా ఇద్దరిని విద్యానగర్ సత్సంగాన్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించారు. మా ఇద్దరికీ ఇచ్చిన ఆశీర్వచనం ఎవరికీ వెల్లడి చేయవద్దన్నారు. అటు తర్వాత స్వామిని అప్పుడప్పుడు దర్శిస్తూ వచ్చాను. మా సత్సంగ సభ్యులు కూడా స్వామిని దర్శించుకునేవారు. ఈ సంఘటన నాకు సాయిబాబాపై గల భక్తి విశ్వాసాలను మరొక్కసారి బలపరిచింది. పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, వారి పూర్వావతారాలైన శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వాముల చరిత్ర అయిన శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తుంటే మహాత్ముల దర్శన ఆశీస్సులు తప్పక లభిస్తాయి. సెప్టెంబర్ 30, 1980న స్వామి అకస్మాత్తుగా మాకాని వెంకట్రావు గారితో విద్యానగర్ బయలుదేరుదామయ్యా అన్నారట. అప్పుడు వెంకట్రావు గారు, గురవయ్య, డ్రైవర్ మస్తానయ్య స్వామిని కారులో ఎక్కించుకొని విద్యానగర్ చేరారు. ఆ వివరం మాకాని వెంకట్రావు గారు ఇలా వ్రాశారు. కొత్త చోట ఎక్కడైనా ఒక్క రోజులో వెళ్ళిపోదామని గొడవ చేసే స్వామి విద్యానగర్ సాయి మందిరంలో ఎన్నడూ ఎరుగని ప్రశాంతతతో 4 రోజులు ఉన్నారు. తండోపతండాలుగా వచ్చి జనం స్వామి దర్శనం చేసుకున్నారు. ఆ మందిరంలో 4 సార్లు హారతి జరిగే సమయాలలో స్వామి ఎంతో ప్రశాంతంగా కూర్చొని మెల్లగా చేతులతో తట్టేవారు. సాయిబాబాతో పాటు తమకు శ్రీ భరద్వాజ గారు చేతులతో ఆరతిస్తే స్వామి ప్రసన్నంగా స్వీకరించేవారు. షిరిడీ నుండి సాయి భక్తుడు తెచ్చిన ప్రసాదాన్ని ఇవ్వగా సంతోషంగా తీసుకున్నారు. గురువారం నాడు శ్రీ భరద్వాజ గారు బాబాకు పూజ చేస్తూ ఆసనం సమర్పయామి అనగానే స్వామి లేచి కూర్చున్నారు. నైవేద్యం సమర్పయామి అనగానే ఎన్నడూ జన సమూహంలో ఆహారం తీసుకొనని స్వామి ఉడుకు నీళ్లు అంటే హార్లిక్స్ బిస్కెట్లు కలిపిన పొడి ఇవ్వండయ్యా అని అడిగి తాగారు. శుక్రవారం సాయంత్రం శ్రీ భరద్వాజ గారు శ్రీ స్వామి పాదాల సమీపంలో మందార పూలుంచి సత్సంగం చేస్తుండగా స్వామి మందార పూలకేసి నన్ను చూడమన్నారు.
స్వామి ఎప్పుడూ రంగుపూలు తాకనైనా తాకరని నాకు తెలుసు గనక వాటిని తీసివేయబోతే, అయ్యా ఎక్కడికి తీసుకుపోయేది, ఇక్కడ పెట్టు అని తమ పాదాలను చూపారు. నాటి రాత్రి 1:52 స్వామి లేచి కూర్చుని ఎంతో సంతోషంగా ఉండటం చూచి మేము, స్వామి ఈ సాయిబాబా మందిరం బాగున్నదా, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పూజలు జరుగుతాయి అని అడిగాము. దానికి వారు చాలా బాగుంది అని 4 సార్లని కాసేపు మౌనంగా ఉండి, ఇక్కడెల్లా కాలము పూజలు జరుగుతాయి, బాగా ఉంటుంది అన్నారు. మేమక్కడికి వచ్చిన రెండవ రోజున గురవయ్య, స్వామి ఇక వెళ్ళిపోదామా అని అడిగితే వారు, దారి కనిపించడం లేదయ్యా, వెళితే పైవారు ఒప్పుకోరు, మనం ఇక్కడ 21 కోట్లు జమ కట్టాలి అని చెప్పి ఉండిపోయారు. శనివారం ఉదయం స్వామికి స్నానం చేయించి మందిరంలో పడుకోబెట్టగానే వారు తుండుగుడ్డ నెత్తిపై సాయిబాబా వలె చుట్టుకొని కూర్చొని సాయిబాబా సాయిబాబా అని పెద్దగా అంటున్నారు. శ్రీ సూర్యప్రకాశరావు గారు, స్వామి మీకు ఇక్కడ బాగుందా అని అడిగితే, అయ్యా సాలుగా ఉంది అన్నారు స్వామి. ఆ మందిరంలో సాయి పటం ఉంచే వేదికపై స్వామి ధుని వెలిగించి 4 రోజులు నిర్వహించారు. ఆ సాయిబాబా మందిరంలో స్వామి జమ చేయవలసిన 21 కోట్లు ఏమిటో ఎవరికి తెలుసు? అంతటి మహనీయులు నిరంతరం చేసే జపసంఖ్యో లేక వారి తపో మహిమో ఎవరికి తెలుసు? శ్రీ సాయిబాబా పట్ల వారికి గల ప్రేమ గౌరవాలకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఆ మందిరంలో నిత్యము ఆరతి జరిగినప్పుడల్లా వారు కూడా అంతవరకు కళ్ళు మూసుకొని తమ ధోరణిలో తాము ఉన్నా కూడా ఆ సమయంలో మాత్రం కళ్ళు తెరిచి ఆరతికేసి నిశితంగా చూసేవారు. వచ్చిన భక్తులకు చేతితో సైగ చేసి సాయి భజన చెయ్యమని సూచించేవారు. ఐదవ రోజున స్వామి తిరిగి గొలగమూడి వెళ్ళిపోయారు. ఇంతటి అనుగ్రహం నాకు విద్యానగర్లో సత్సంగ సభ్యులకు కలగడానికి కారణం ఒక వంక శ్రీ సాయిబాబా పట్ల స్వామికి గల ప్రేమ గౌరవాలు మరియు మేమందరం చేసే శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్రల పారాయణంటే నాకు తెలియకుండానే సాయిబాబా యొక్క దివ్య ప్రేరణను అనుసరించి ఉపోద్ఘాతంలో వివరించిన ఉత్తమ సాధనా సూత్రాన్ని అనుసరించడం జరిగింది. ఆ సూత్రం ప్రకారమే నేను మొదట ఆశ్రయించిన సాయి యొక్క అనుగ్రహమే శ్రీ అవధూత వెంకయ్య స్వామి దర్శన ఆశీస్సులు లభించడానికి కారణమైంది. మరికొంతమంది సత్సంగ సభ్యుల అనుభవం కూడా ఇలానే ఉన్నది. ఒకరోజు స్వామి ఉదయం 9 గంటలకు ఎక్కడికో బయలుదేరి కూడా ప్రయాణం ఆపుకున్నారు. కారణం ఎవరికీ తెలియలేదు. కొద్దిసేపట్లో మా సత్సంగ సభ్యుడు శేషాద్రి వారి దర్శనానికి వచ్చాడు. అతడు గొలగమూడి బయలుదేరే ముందు తనకు స్వామి దర్శన ఆశీస్సులు లభింపజేయమని సాయిబాబాను ప్రార్థించాడట. అందుకే అలనాటి మహాత్ములందరూ ప్రపంచంలోని సద్గురు కూటమి అంతటికీ శ్రీ సాయిబాబా సామ్రాట్ అని చెప్పారు. ఆయనను వాళ్ళంతా పెద్దన్నగారు అని వ్యవహరించేవారు. శ్రీ వెంకయ్య స్వామి కూడా మన దేశంలో సాయిబాబా గురించి ఎక్కువగా తెలియని రోజుల్లోనే తమ సేవకులతో, అయ్యా ఉత్తరాన మన అన్నగారున్నారు, ఆయన కూడా ఎప్పుడూ గుండం వేస్తారు అని చెప్పేవారట. మా అత్తగారు, మరదలు, సత్సంగ సభ్యులు ఎప్పుడూ గురుచరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ చేస్తుంటారు. వారు ఒకసారి మిట్ట మధ్యాహ్నం 3 మైళ్ళు నడిచి స్వామిని దర్శించారు. అప్పట్లో ఆయన మౌనంలో ఉండి ఎవ్వరినీ తాకనిచ్చేవారు కాదు.
కానీ కాగితాలపై భక్తులకు వేలుముద్రలు వేసి ఇస్తూ త్వర త్వరగా కాగితాలు తమ బొటనవేలు కింద ఉంచమని వారిని కోరారు. ఆ పనిలో వారి చేయి తగులుతున్న స్వామి అభ్యంతరమేమీ చెప్పలేదు. సాక్షాత్తు దత్తాత్రేయుడైన సాయిబాబా వలనే వారికి స్వామివారి సన్నిధి, స్పర్శ, ఆశీస్సులు లభించాయి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురు చరిత్రల పారాయణ, సత్సంగము చేసే భక్తులకు స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇలాంటి సత్సంగ సభ్యుల అనుభవాలు కొన్ని ఇక్కడ ప్రస్తావిస్తాను. సూళ్లూరుపేటలో సత్సంగం పారాయణ చేస్తూ ఉన్న చిరంజీవి అల్లు భాస్కర్ రెడ్డికి శ్రీ స్వామిని దర్శించాలని సంకల్పం కలిగింది. కానీ అవకాశం ఇంకా కలగలేదు. వేరొక పని మీద 1977లో అతడు నెల్లూరు వీధి వెంట వెళుతుండగా పక్కగా ఒక రిక్షాలో పోతున్న వ్యక్తి ఒక షాపులోని టైలర్తో స్వామి దర్శనానికి వెళ్తున్నానని చెప్పాడు. వెంటనే భాస్కర్ తన నమస్కారాలు స్వామికి చెప్పమని ఆ వ్యక్తితో చెప్పాడు. తర్వాత ఆ చిత్రమైన సంఘటన శ్రీ సాయి ప్రేరణయేనని తలచి మధ్యాహ్నం 12:30 గంటలకు గొలగమూడి చేరి స్వామిని దర్శించాడు. స్వామి అతన్ని కొద్దిసేపు ఒక పక్కన కూర్చొని మరలా రమ్మన్నారు. అతడు అచ్చటి భక్తుల చెంతకు వెళ్ళి కూర్చోగానే అతడు రావడానికి కొద్ది ముందు స్వామి ఆ భక్తులతో ఇక్కడికి ఒక బ్రాహ్మణుడు వస్తున్నాడు అన్నారట. అతడు మరలా స్వామిని దర్శించగానే ఆయన నీకొక భక్తుడు కలుస్తాడు, మీ ఇద్దరూ కలిసి దేవాలయం పని చూస్తారు అని చెప్పి నీకేం కావాలి అని పదే పదే అడిగారు. అతడు మీ అనుగ్రహం ఉంటే చాలు అన్నాడు. అప్పుడు స్వామి తమ సేవకునితో నేనితన్ని ఇతని గ్రామాన్ని కూడా ఇదివరకే అనుగ్రహించాను అన్నారు. తర్వాత మరలా అతనితో నీకు ఇదివరకే గొప్పవారి కృప లభించింది, నీవు మరలా నమస్కరించడం ఎందుకు అన్నారు స్వామి. గొప్పవారు అని చెప్పింది సాయిబాబా గురించే కదా. సాయిబాబా సమకాలీకులైన మహాత్ములందరూ కూడా ఆయన్ను మహాత్ములందరిలోకెల్లా తలమానికమని కీర్తించారు. ఆయనను ప్రత్యక్షంగా సేవించిన ఒక భక్తుడు వారి మహాసమాధి తర్వాత వేరొక మహాత్ముని దర్శిస్తే ఆయన కూడా నీవు ఆశ్రయించిన సాయిబాబా పరమగురువు, మేము కూడా ఆయన్ని ఆశ్రయిస్తాము అని చెప్పిన వివరం శ్రీ సాయి లీలామృతంలో చూడవచ్చు. చిరంజీవి మన్నవ సత్యం ఇలా వ్రాస్తున్నాడు. శ్రీ భరద్వాజ గారితో పరిచయం కలిగిన మీదట ఆధ్యాత్మికత అంటే ఏమిటో అర్థమై నా కుటుంబ పరిస్థితి వలన అశాంతిగా ఉన్న నా హృదయం శాంతిని పొందింది. సాయిబాబా ధ్యానము, ఆయన చరిత్ర పారాయణ చేస్తూ ఉండగా బాబా దయ వలన అనేక మంది మహాత్ముల ఆశీర్వచనాలు పొందాను. నేను శ్రీ వెంకయ్య స్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన నాకు భక్తి మార్గంలో అభివృద్ధి ఉందని ఆశీర్వదించారు. రెండవసారి సోదరుడు పి దామోదర్ రెడ్డితో కలిసి వారి దర్శనానికి వెళ్ళాను. అప్పుడు ఆయన మా చేత తమను కొంత దూరం మోయించుకున్నారు. సామాన్యంగా తమనెవరూ తాకటానికి అంగీకరించని ఆయన మా చేత స్నానం కూడా చేయించుకున్నారు. మా కోరికలన్నీ కాగితం మీద వ్రాసుకోమని చెప్పి వాటిపై తమ ఆశీర్వచన ముద్ర వేసి ఇచ్చారు. స్వర్గీయుడు పి దామోదర్ రెడ్డి అనసూయామాత అను అవధూతను దర్శించినప్పుడు కూడా అతనిని ఆమె ప్రత్యేకంగా ఆశీర్వదించారు. చిరంజీవి సౌభాగ్యవతి కమల ఇలా వ్రాసింది. నేను నా మిత్రులతో కలిసి స్వామివారిని తలుపూరులో దర్శించి పండు, బిస్కెట్లు నైవేద్యం ఇచ్చాను. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి దగ్గర నుంచి వచ్చామని చెప్పగానే స్వామి లేచి సర్దుకొని కూర్చొని తంబూరా మీటుతూ చీటీ వ్రాయించి ఆశీర్వదించి ఇచ్చారు.
వారి సన్నిధిలో 2 గంటలు ధ్యానం చేసుకుని తిరిగి వచ్చిన దగ్గర నుండి నా తత్వంలో చిత్రమైన మార్పు కలిగింది. చిరంజీవి పెసల సుబ్బరామయ్య ఇలా వ్రాస్తున్నాడు. 1977వ సంవత్సరంలో పూజ్య మాస్టర్ గారిని ప్రథమంగా విద్యానగర్లో దర్శించాను. అప్పుడు మహాత్ములు శ్రీరామ భక్తులు అయిన రంగన్న బాబు గారు కూడా విద్యానగర్ వచ్చి ఉన్నారు. తర్వాత 15 రోజులకు ఒకసారి విద్యానగర్ వెళ్ళి మాస్టర్ గారిని చూచి వస్తుండేవాడిని కానీ ఏమీ మాట్లాడేవాడిని కాదు, అడిగేవాడిని కాదు. ఎందుకు వెళుతున్నానో నాకే తెలియదు. వారితో స్నేహం చేయడంలో నాకు ఆనందం. ఆయన 2 పనులు చేయమని ప్రతిసారి నన్ను హెచ్చరించేవారు. 1, నిత్యము బాబా చరిత్ర చదవటం. 2, స్వామివారిని దర్శించడం. నేను ఈ 2 పనులు చేసేవాణ్ణి కాదు, చేయనని చెప్పేవాణ్ణి కాదు. అలా 3 ఏండ్లు గడిచాయి. తర్వాత మా ఊరిలో సత్సంగం మొదలుపెట్టాక అనేక మందికి సాయి ఎన్నో అనుభవాలు ప్రసాదించారు. అక్కడ సాయి మందిరం నిర్మాణం కూడా ప్రారంభించాము. ఆ రోజుల్లో నేను తలుపూరులో 6 మాసాలున్నాను. నేనున్న చోటు నుండి ఆ ప్రక్కనున్న స్థలంలో కూర్చొని స్వామి కనిపిస్తుండేవారు. కానీ ప్రత్యేకంగా వెళ్ళి ఆయన్ను దర్శించలేదు. తర్వాత నేను కలిచేడులో ఉండనారంభించాక ఒకరోజు వార్ధాలోని గాంధీగారి ఆశ్రమం నుండి ఒక సన్యాసి నా వద్దకొచ్చి తనకు స్వామివారి దర్శనం చేయించమని కోరాడు. ఆ రూపంలో సకల సాధు స్వరూపమైన దత్తస్వామి నాకు సద్గురు దర్శనం ప్రసాదించదలిచారని ఇప్పుడు అర్థమవుతుంది. నేనా సాధువును తీసుకువెళ్లేసరికి స్వామి చుట్టూ ఎన్నడూ చేరినంతమంది జనం చేరి ఉన్నారు. ఇంతలో స్వామి ఆ సాధువును ప్రత్యేకంగా పిలిపించి ఆశీర్వదించారు. వారు వ్రాయించి ఇచ్చిన ఆ చీటీలో ఆ సాధువు ఏ తేదీన సన్యసించినది, అతని సాధన ఎప్పుడు సఫలమయ్యేది కూడా స్పష్టంగా వ్రాయించారట. చివరకు నిన్ను ఆ కలిచేడు ఆయన తీసుకువచ్చాడని చెప్పారట. నేను స్వామిని దర్శించకున్నా వారి రూపంలో సాయి దృష్టి నన్ను గమనిస్తూనే ఉన్నదని అర్థమైంది. అయినప్పటికీ నాకప్పుడు స్వామిపై విశ్వాసం ఏర్పడలేదు. కానీ శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వారి గురించి చెప్పే మాటలను బట్టి నా మిత్రులతో వారి గురించి నేను కూడా ప్రశంసగా చెబుతుండేవాణ్ణి. అప్పుడప్పుడు వారిని దర్శించనారంభించాను. ఒకప్పుడు శేషగిరిరావు గారు చెప్పుడు మాటలు విని స్వామిని తక్కువ చేసి మాట్లాడేవారు. అది తగదని స్వామిని పరీక్షించుకోమని చెప్పాను. స్వామివారిని ఎవరూ తాకడానికి వీల్లేదు కనుక మనం అడుగకనే ఆయన మన చేత నూనె పూయించుకోవాలని, ఎవరేమిచ్చినా చేయి చాపని స్వామి మనం తీసుకువెళ్ళిన శనగలు బెల్లం ఆయనే స్వయంగా చేయి జాచి పెట్టించుకుంటే వారు మహాత్ములని నమ్ముతాను అన్నారు శేషగిరిరావు గారు. మేమిద్దరము స్వామి సన్నిధి చేరి దూరంగా కూర్చుని సాయినామం స్మరిస్తున్నాం. కారణం, సాయి చరిత్ర పారాయణ, సాయి నామస్మరణ చేస్తుంటే ఎంతటి సిద్ధపురుషుడి నుండైనా మనం అనుగ్రహం పొందవచ్చని శ్రీ సాయి లీలామృతంలో చదివాం. వెంటనే స్వామి మా వైపు చేయి జాచి తినడానికేమైనా పెట్టయ్యా అన్నారు. శనగలు బెల్లం పొడి చేసి మేము తెచ్చినవి చేయి చాచి పెట్టించుకొని తిన్నారు. కాళ్లకు కాస్త నూనె పూస్తాయ్యా, అని అడిగి మా చేత నూనె పోయించుకున్నారు. నాటితో నా మిత్రుడు కూడా స్వామి భక్తుడై అప్పుడప్పుడు స్వామి డోలీ మోసేవారు. శ్రీ స్వామికి సాయికి భేదం లేదని తెలిసి నేటికి స్వామివారిని సాయిబాబా అష్టోత్తరంతోనే పూజిస్తూ వారి సమాధి వద్ద కూడా సాయి నామాన్నే స్మరిస్తుంటాను. నేను నిత్యము స్వామికి ఇడ్లీలు తీసుకువెళ్లేవాడిని. ఒకరోజు నేను వెళ్లేసరికి ఒక భక్తుడు సమర్పించిన ఇడ్లీ తినేశారు. అయినప్పటికీ శ్రీ సాయి స్మరణతో నేను సమర్పించుకున్నది కూడా స్వీకరించి తినేశారు. నేను ఒకసారి స్వామిని దర్శించి మా సత్సంగానికి రమ్మని ఆహ్వానించాను. ఆయన ఇప్పుడు కాదులే, చూస్తాము అన్నారు. 1977 సంవత్సరంలో గురు పూర్ణిమ నాటికి శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 13 పారాయణలు పూర్తి చేశాను. తత్ఫలితంగా గురు పూర్ణిమకు ముందు రోజు స్వామి వచ్చి మా ఇంట్లో ధుని వెలిగించి అందరినీ పూర్ణిమకు ముందు ఆశీర్వదించారు. మా ఆతిథ్యం కూడా స్వీకరించారు. గురు పూర్ణిమ నాడు పగలంతా అఖండ నామభజన సోదరుడు శ్రీ టీజీ శేషగిరిరావు ఇంట్లో జరుగుతుండగా స్వామి కూడా కొంతసేపు భక్తులకు తమ సన్నిధి ప్రసాదించి భక్తులను ఆనందింపజేశారు. ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళని స్వామి సత్సంగం జరుగుతున్న ఆ సోదర భక్తుని ఇంటికి వచ్చి వారి ఆతిథ్యం స్వీకరించడం సాయి కృపకు నిదర్శనం. మహాత్ములు ఎలా ఉంటారో ప్రత్యక్షంగా చూచి సేవించే భాగ్యం కలిగింది. ఇంతటి మహత్తర ఆనందం ప్రసాదించగల ఈ సద్గ్రంథ పఠన సత్సంగాల విలువ ఎంతటిదని చెప్పగలం? ఈ విధంగా స్వామి రూపంలో నాకు సాయినాథుడే లభించాడు. జూన్ 20, 1974 తలుపూరులోని నారాయణదాసు ఆశ్రమంలో స్వామివారు చాలా బలహీనంగా ఉన్నారు. ఆయన ఎక్కువ రోజులు జీవించరని దేవుళ్ల వెంకటయ్య మనసులో అనుకున్నాడు. వెంటనే స్వామి, అయ్యా నేనప్పుడే పోనే, 8 సంవత్సరముల 2 నెలల 4 రోజుల వరకు ఉండద్దా అన్నారు. సరిగా అంతకాలానికే స్వామి సమాధి చెందారు. ఆ రోజుల్లో స్వామివారి కుటీరంలోని అన్ని పటాలకు పూజ చేసి తరువాత స్వామివారికి ఆరతిచ్చి తర్వాత అన్ని పటాలకు ఆరతి ఇవ్వడం బుజ్జయ్య అలవాటు. ఒకప్పుడు స్వామి ముమ్మిడివరం బాలయోగి తన పని తాను చూచుకొని పోయేవాడేనయ్యా, మనం అందరి పని చేస్తుండ్లా అన్నారు. మరొకప్పుడు గురవయ్యతో, అయ్యా వీరబ్రహ్మంగారిలా నేను గుంట తవ్వించుకొని చాటును కూర్చోను, అందరికీ అన్ని ఏర్పాట్లు చేసిపోతాను అన్నారు. కానీ వారి నోటి వెంట ఆ మాట ఎందుకు వచ్చినట్లు? వారిలో వృద్ధాప్య చిహ్నాలు ప్రకటమవుతుంటే సేవకులకు కూడా ఇలాంటి ఆలోచనలు రాసాగాయి. ఒకరు, స్వామి మీరు పోతే మాకు దిక్కెవరు అంటే, అయ్యా పోయేదెక్కడికి, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండేదే కదయ్యా అన్నారు స్వామి. ఇంకొకరు, మీరు సమాధి అయితే మేము ఇళ్లకు పోకుండా భిక్షతో జీవిస్తూ తమ సమాధి దగ్గరే ఉంటాము అన్నారు. అప్పుడు ఆయన, అలా పని లేదయ్యా, మీరు అడవిలో కూర్చున్నా అన్నం వచ్చేటట్లు రాసుకోండి అన్నారు. మరొకప్పుడు సేవకులతో ఆయన, ఇప్పుడు ఎవరు ఏ పని చేసుకుంటున్నారో ఇక ముందు కూడా ఆ పనులే చేసుకోండి, ఆ పనులలో నేనే ఉన్నాను అన్నారు. అటు తర్వాత ఆశ్రమం ఎలా కొనసాగుతుందని భక్తులు ఆలోచిస్తున్నారు కాబోలు. స్వామి ఒకరోజు, నేను చాటుకుపోయిన 3 సంవత్సరములకు రంగనాయకుల గరుడ సేవలాగా ఇక్కడ కూడా జరుగుతుందయ్యా అన్నారు.
మరొకప్పుడు ఒకరు, స్వామి మీరు సమాధి అయితే మేమెక్కడికి పోవాలి అంటే ఆయన, ఎక్కడికూ పోనవసరం లేదయ్యా, నా సమాధి దగ్గర కూర్చున్నా అంతా నేనున్నట్లే జరుగుతుంది అన్నారు. మహాసమాధికి ఒక సంవత్సరానికి ముందే చెప్పులయ్యా చెప్పులు అని పదే పదే అడిగేవారు. అందుకు బదులు చెక్క పలకలు ఎవరైనా వగైరా ఇస్తే ఇవి కావు, అసలు చెప్పులు కావాలయ్యా అన్నారు. ఒకరోజు రోసిరెడ్డి కుమారుడు స్వామికి పావుకోళ్లు చేయించి తెస్తున్నాడు. ఆశ్రమంలో స్వామి చెప్పులు చెప్పులు అని అరుస్తున్నారు. అతడు పాదుకలు తేగానే స్వామి వాటిని గట్టిగా కౌగిలించుకొని చాలాసేపు ఎవ్వరికీ ఇవ్వలేదు. గుండెలకేసి ఎంతో ప్రేమగా ఆదుముకున్నారు. పవిత్రమైన ఆ పాదుకలే స్వామి నిర్యాణం చెందిన పూరిపాకలో నేడు ప్రతిష్ఠించబడినాయి. కానీ ఆయన భావమేదో ఎవరికి తెలుసు? అది తెలిసేదాకా స్వామి తత్వమేదో, ఆయనను సేవించవలసిన పద్ధతేదో తెలిసేదెలా? పాదుకలు శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయంలో మాత్రమే అత్యంత ప్రధానమైనవి. మహారాష్ట్ర దేశంలో ఎక్కడ చూచినా దత్తపాదుకలకే ప్రాముఖ్యమున్నది. దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి గుప్తంగా నివసించిన నర్సోబావాడిలో దత్తపాదుకలు వాటికై అవే ప్రకటమైనాయి. వారి ముఖ్య అవతార క్షేత్రమైన గాణగాపురంలో వారు తమ పాదుకలను తమ ప్రతిరూపాలుగా మఠంలో ప్రతిష్ఠించారు. మరలా వారు అంతర్ధానమయ్యే ముందు శ్రీశైలం వద్దనున్న అక్కమహాదేవి గుహల వద్ద కూడా దత్తపాదుకలు ప్రతిష్ఠించారు. నాలుగవ అవతారమైన శ్రీ అక్కలకోట స్వామి అనుగ్రహపాత్రులైన తమ శిష్యులకు తమ పాదుకలే ప్రసాదంగా ఇచ్చేవారు. ఆ పాదుకలు సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుని ప్రత్యక్ష రూపాలు. పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబా తమ పాదుకలకు నమస్కరిస్తున్న ఒక భక్తునితో, ఈ పాదాలు శ్రీ ఆద్యంతరహితాలు, పరమ పవిత్రమైనవి, వీటిని ఆశ్రయిస్తే తప్పక గమ్యం చేరుతావు అని చెప్పారు. అందుకే షిరిడీలో వారి మొదటి నివాసమైన వేప చెట్టు క్రింద సుమారు 60 సంవత్సరములు వారి నివాసమైన ద్వారకామాయి మసీదులోనూ వారి చిత్రపటంతో పాటు వారి పాదుకలు కూడా ప్రతిష్ఠించారు. దత్తక్షేత్రాలన్నింటిలో ప్రతి గురువారం దత్తపాదుకలనే పల్లకీలో పెట్టి ఊరేగిస్తారు. శ్రీస్వామి ఆ రోజుల్లో కేకలు వేసింది ఆ పాదుకల గురించే. వారిది కూడా గురు సాంప్రదాయమే కనుక విశ్వగురుడైన దత్తాత్రేయుని ప్రతిరూపాలైన పాదుకలు ఆయనకు అంత ప్రీతిపాత్రములైనాయి. అందుకే ఆయన వాటిని అంతసేపు కౌగిలించుకొని తమ హృదయానికి హత్తుకొని చాలాసేపు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఆయన అలా అడిగినది, అంత ప్రతితో హృదయానికి హత్తుకున్నది మరొక వస్తువు ఏమైనా ఉన్నదా? తమది దత్త సాంప్రదాయమని, అదే వారి భక్తులైన మనకు కూడా తప్పక ఆశ్రయించవలసిందని ఆయన ఈ రీతిన తెలిపారు. మనం ఆశ్రయించుకుంటే వారేం చేస్తారు? పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా అనేదే కదా వారి మూలసూత్రం. సాయిబాబా గురించి వారు తమ అన్నగారిని ఆయన అంత ప్రేమతో ఎందుకు చెప్పేవారో, అందుకే వారికి ఆ పాదుకల యందు అంత ప్రీతి.